నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే మనకి ఇప్పుడు ఉగాది రాబోతుంది. ఈ సంవత్సరం పంచాంగం చాలామంది రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, మా రాశికి ఎలా ఉంది అంటే ఖర్చు ఎంత, వ్యయం ఎంత ఉంది, ఆదాయం ఎంత ఉంది, ఇదంతా కూడా మనం చూసుకుంటాం. కానీ నేను ఎన్నో వీడియోస్లలో మనకు ప్రతిసారి మనం చెప్తుంది ఒకటే, రాశి ఫలాలు అనేది మన జీవితం మీద ఉండేది 15 to 20% మాత్రమే ఎఫెక్ట్. సో మొన్నటి నుంచి కూడా మనం ఏ రాశి వారు 2024లో ఎలాంటి పరిష్కారం చేసుకొని వాళ్ళ లాభాన్ని పొందాలో మనం చెప్తున్నాం. చిన్న చిన్న రెమెడీస్. దానికన్నా ఇంకా బెనిఫిట్గా మనకు ఉండాలి, ఇంకా బెనిఫిషియల్గా అంటే మీ జన్మజాతకం ఉంటే ఒకసారి చెక్ చేయించండి, మంచి ఎక్స్పర్ట్ తోటి చెక్ చేయించుకుని అసలు ఏంటి నా దశ, అంతర్దశ ఏంటిది. ఎందుకంటే చాలామంది పాపం ఇవాళకి కూడా మొన్న మనం డైరెక్షన్స్ గురించి చెప్పినప్పుడు చాలా అద్భుతంగా అది చాలామంది ఫాలో అయ్యారు. అబ్రాడ్ నుంచి కావచ్చు, ఎక్కడెక్కడి నుంచో వాళ్ళు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని నిజంగానే గురుగారు ఈ సబ్జెక్ట్ ఎక్కడ మనం ఇప్పటిదాకా ఎక్కడ ఈ డిస్కషన్ అనేది రాలేదు, ఎందుకంటే ఎంతసేపు ఉన్నా నార్త్ ఈస్టే మంచిది, సౌత్ వెస్ట్ వీళ్ళని అన్నట్టే ఉన్నట్టు ఉన్నారు. కానీ మీరు చెప్పిన విధానము కానీ లాజికల్గా మాకు కూడా అర్థమైంది. కాబట్టి మేము కూడా మా జాతకం చూపించాలనుకుంటున్నాం, మేము ఏ డైరెక్షన్ తీసుకోవాలి ఏంటిది అనేది వాళ్ళు చెప్పారు. కొంతమంది రత్నాలు కూడా, చాలామంది రత్నాలు అబ్రాడ్లో ఉండి కూడా రత్నాలు వేసుకొని ఉంటారు, కానీ ఏం రిజల్ట్స్ ఉండవు. ఎక్కడ వెళ్ళినా మేము 5 years నుంచి ఉన్నాం, 8 years నుంచి ఉన్నాం, 10 years నుంచి ఉన్నాం, ఎలాంటి గ్రోత్ లేదు గురుగారు, మేము ఈ రత్నం పెట్టుకున్నాం అంటారు. ఆ రత్నం అసలు అలా పనికి రాదు. చాలామంది ఏంటంటే ఇప్పుడు వృషభ రాశి అయింది, తులారాశి అని డైమండ్ పెట్టుకుంటా, వీడికేమో కన్యారాశిలో కన్యా శుక్రుడు అయ్యి ఉంటాడు. ఏమైతే లేడీస్కి యూట్రస్ రిలేటెడ్ ప్రాబ్లమ్ వస్తుంది, ఇన్ఫెక్షన్స్ వస్తాయి, డబ్బు వచ్చింది డబ్బు నిలబడదు, రిలేషన్షిప్లో బ్రేకప్స్ వస్తాయి. అప్పుడేమనుకుంటా నేను డైమండ్ పెట్టుకోవడం వల్ల ఇదంతా జరిగింది అంటారు. అరే డైమండ్ అక్కడ నీకు నెగిటివ్లో ఉన్నప్పుడు నువ్వు పెట్టుకుంటే అది నెగిటివ్ రిజల్ట్ వేస్తుంది తప్ప పాజిటివ్ ఏడికి ఇస్తుంది. మీనరాశిలో బుధుడు నీచ స్థితిలో ఉన్నాడు, ఈ కన్యారాశి అని చెప్పి నేను పచ్చ పెట్టుకుంటా అంటే ఎట్లా? వీళ్ళు రాశులు చూసుకుంటున్నారు ఎంతసేపు ఉన్నా సరే, కానీ జన్మజాతకంలో స్థితి చూడట్లేదు. బుధుడు బాగాలేనప్పుడు మగ వ్యక్తి పెట్టుకున్నాడు అంటే స్పర్మ్ కౌంట్ పడిపోతుంది, పిల్లలకి కలగటానికి అవకాశం చాలా తక్కువ ఉంటుంది, రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ వస్తాయి, మనీ స్టక్ అయిపోతుంది, మనకు ఎప్పటి నుంచో మనతోటి ట్రావెల్ చేస్తున్న మన పాత క్లయింట్స్ మనకు దూరం అయిపోతారు, ఉన్నట్టుండి మనతోటి కంపెనీ డౌన్ఫాల్ అయిపోతుంది. ఇవన్నీ ఎందుకు? బుధుడు నెగిటివ్లో ఉన్నప్పుడు పెట్టుకుంటే నీకు నెగిటివ్ రిజల్టే ఇస్తాడు. అందుకనే రత్నధారణ చేసే ముందు మంచి ఎక్స్పర్ట్ని కలిసి అసలు ఎందుకు పెడుతున్నారు, ఎందుకు ఇదేంటిది, రాహుమాదశ జరుగుతుంది, అసలు నేను గోమేధకం పెట్టొచ్చా లేదా, అష్టమంలో రాహు ఉన్నాడు, టక్కున గోమేధకం చాలామంది నేను చూసా, ఎవరో అయ్యగారు చెప్పారు రాహుమాదశ నడుస్తుంది పెట్టేసుకో అంటాడు. వీడు ప్రతి పని డిలే అయిపోతుంది, నెగిటివ్ థింకింగ్ ఎక్కువైపోతుంది, ఇంట్లో గొడవ పెట్టుకోవటం, షార్ట్ టెంపర్ అయిపోవటం, ఈ రత్నం పెట్టినప్పటి నుంచి నాకు ఇట్లా అయింది అంటాడు. అసలు ఎవడు పెట్టుకోమని నేను?
అందుకని మనం ఆలోచించండి ఒకసారి ప్రాక్టికల్గా, రాశులు నక్షత్రాలు కాకుండా జన్మ లగ్నము, జన్మ లగ్నంలో ఉన్న గ్రహస్థితి ఏముంది దాన్ని అర్థం చేసుకొని మనం ఫాలో కాగలిగితే అప్పుడు అద్భుతమైన ఫలితాలు మనం చూడొచ్చు. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే మకర రాశి. మకర రాశి వారు ఈ సంవత్సరం మొత్తం ప్రయత్నం ఏం చేయండి అంటే ప్రతి నెల 2 సార్లు శనివారం రోజు, శుక్రవారం లేదా శనివారం రోజు, కృష్ణపక్షంలో వచ్చే మొదటి శనివారము, అలాగే శుక్లపక్షంలో వచ్చే మొదటి శనివారం, ఈ 2 రోజులు కూడా ఎవరికైనా సరే కానీ వృద్ధులు ఒక 45 నుంచి 45 దాటిన ఎవరైనా సరే కానీ లేడీ భర్త చనిపోయిన వాళ్ళు మీకు పరిసర ప్రాంతాల్లో ఉంటే వాళ్ళకి నెలలో ఈ 2 సార్లు ఎవరికైనా వాళ్ళకి రేషన్ ఇప్పించడానికి ప్రయత్నం చేయండి. రేషన్ ఏదైనా సరే కానీ తిండికి సంబంధించింది బియ్యము, పప్పులు, ఉప్పులు, నూనె ఏదైతే ఉందో అది ఇప్పించడానికి ప్రయత్నం చేయండి. దాంతోపాటు ఎక్కడైనా సరే కానీ మీకు పరిసర ప్రాంతాలలో గుడిలోనే కొంతమంది ఉంటూ ఉంటారు, కొంతమంది గుడిలోనే అక్కడ గుడి పరిసర ప్రాంతాలలోనే బయట ఎక్కడొక్కడ ఉంటుంటారు. సో వాళ్ళకి ఏం చేయండి అంటే ప్లాస్టిక్ సాపలు ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అంటే వాళ్ళు యూజ్ చేయాలి అవి. ఎవరికైతే మకర రాశి వారు ప్లాస్టిక్ చాప మనం కింద వేసుకునే సాపలు ఉంటాయి కదా, అవి ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. వెనస్డే లేదా ఫ్రైడే రోజు అక్కడ గుడి పరిసర ప్రాంతాలలో వాళ్ళు యూజ్ చేసుకునేటట్టు అయ్యగారులు, లేదంటే వాళ్ళు హోమంలో వాడుకుంటారు కదా కింద వేసేటి చిన్నవి, అవైనా సరే ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. అలాగే నెలలో ఒక్కసారి మాత్రం మీ పేరు మీద దీపారాధన చేయటానికి నువ్వుల నూనె శివాలయం కానీ ఆంజనేయ స్వామి టెంపుల్లో కానీ ఇచ్చేసేయండి నెలకు ఒక్కసారి. అది మీరు బుధవారం రోజు కానీ శనివారం రోజు కానీ మీరు డిసైడ్ చేసుకుని ఏ రోజు మీకు బెనిఫిషియల్గా ఉందో, అంటే మీకు ఏ రోజు ఫ్రీగా ఉన్నారో చూసుకొని ఆ రోజు తీసుకెళ్ళి మీ ఒక 1 లీటర్ తీసుకెళ్ళండి, తీసుకెళ్ళి అక్కడ ఇవ్వండి, నా పేరు మీద దీపారాధన చేయండి అని చెప్పి ఇవ్వండి, చాలా బాగుంటుంది. అలాగే చిన్నపిల్లలు ఎవరైతే మన ఇంటి దగ్గర కానీ చిన్నపిల్లలు కానీ, లేదా ఇంటి దగ్గర కాకపోతేనేమో ఒక పని ఏం చేయండి అంటే ఒక 100 గ్రామ్స్ మిక్చర్ తీసుకోండి. మిక్చర్ మనకి స్వీట్ హౌస్లో మిక్చర్ దొరుకుతుంది కదా, మంచిదాన్ని ఒక 100 గ్రామ్స్ దాంట్లో ఏం చేయండి అంటే ఒకటి మంచిది, ఒకటి మనం దీపావళికి ఎట్లా చేస్తాం, బూందీ వేసేసి దాంట్లో ఒక స్వీట్ వేస్తాం. అట్లనే మీరేం చేయండి అంటే మిక్చర్ తీసుకొని దాంట్లో ఒక స్వీట్ వేసేసి 100 గ్రామ్స్ ఒక 5 ప్యాకెట్స్ తీసుకొని ఈ సిగ్నల్స్ దగ్గర ఎవరైతే అడుక్కునే వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇచ్చేసేయండి. నెలలో ఒకసారి ఇస్తారా లేదా నెలలో 2 సార్లు ఇస్తారా, అది మీరు ఇష్ట ప్రకారంగా మీరు ఇవ్వచ్చు. ఈ పరిహారాలు మకర రాశి వారు చేసి చూడండి. ప్రొఫెషనల్ లైఫ్, హెల్త్ వైజ్గా, ఫైనాన్షియల్గా అన్నిట్లోనూ స్టెప్ బై స్టెప్ మన గ్రోత్ కనపడుతుంది. ఇంకా మనకి ఇంకా స్ట్రాంగ్ రెమెడీస్ తెలుసుకోవాలి అనుకుంటే మీ జన్మజాతకాన్ని ఒకసారి పరిశీలించుకొని అప్పుడు ఇంకా ఫాలో అయిన ఉంటే చాలా అద్భుతమైన ఫలితాలు మనం చూడవచ్చు.